Hello friends, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజైతే మేము కొత్త స్టాక్ తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. ఇది రెండు సార్లు వెళ్ళాము. దానివల్ల మీకు నా ఫస్ట్ అయితే ఇవి డోర్ మ్యాట్స్ కూడా మా కోసం కొనుక్కున్నాము. ఇది సేల్ చేయడానికి కాదు. ఇవైతే శారీస్. దీంట్లో అయితే అన్ని డైలీ వేర్ శారీస్ ఉంటాయి. అంటే మాకు ఎక్కువ ఎలాంటివి పోతున్నాయి అనేది కొంచెం అర్థమైందనమాట. దానివల్ల మేము అలాంటివి తెచ్చుకున్నాము. అండ్ ఎలాగో పండగ సీజన్ వస్తుంది కాబట్టి ఈ డైలీ వేర్ శారీస్ ఒక రెండు అంటే ప్యాక్ చేసి ప్యాక్ చేసిన రెండు ఉంటాయి కదా, రెండు బ్యాగులు ఉన్నాయన్నమాట. అండ్ ఒక బ్యాగ్ అయితే పట్టు పట్టు శారీస్ ఉంటాయి. పట్టు ఇంకా ఫ్యాన్సీ, ఆల్మోస్ట్ అన్ని పట్టే ఉంటాయి, ఫ్యాన్సీ అయితే ఉండవు. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే మాకైతే కామెంట్ చేయండి. ఇవైతే లేవు చూడండి, ఇవైతే అన్ని స్టాక్ అయిపోయినాయి. తెచ్చిన రెండు మూడు రోజులకి అయిపోయినాయి అనమాట. ఇవి మొత్తం అయిపోయినాయి. ఇవి ఇంకా ఇవన్నీ మొత్తం పదహారు ఎన్నో తెచ్చినాము. ఇవి కూడా అయిపోయినాయి. ఇవి కూడా అసలు లేవు. వీటి గురించి అయితే అడగకండి ఎవరికైనా కావాలనుకుంటే. ఈ రెండు వదిలేసి మిగతా వేరే వేరే దాంట్లో కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని అయిపోయినాయి. ఎందుకంటే ఇది తెచ్చి కూడా ఆల్మోస్ట్ మీకు వీడియో పెట్టే టైం వరకు పది పదిహేను రోజులు అయిపోతుంది కాబట్టి దీంట్లో ఎన్ని ఉన్నాయో ఎన్ని లేవనేది చెప్తాను. మీకు ఎవరికైనా ఏదైనా ఇంట్రెస్ట్ ఈ రెండు బండలు తప్ప మిగతా వేరే వాటి గురించి అయితే కావాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ మా కొత్త చిన్న ఇంట్లో స్టార్ట్ చేసిన శారీ బిజినెస్కి సపోర్ట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇవైతే బాగున్నాయి. సెల్ ఇవైతే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ విత్ బ్లౌజే, డైలీ వేరు. ఫోర్ నైంటీ నైన్కి దీన్ని అయితే ప్రైజ్. అండ్ దీంట్లో ఉన్నాయైతే సగం అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకొకటి దాంట్లో బ్యాగ్లో అయితే ఇంకా ఇవన్నీ శారీస్ తేవాలి. ప్రతి ఒక్క ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ ఉంటాయి కాబట్టి మాకు ఆన్లైన్లో సేల్ చేస్తున్నాం కదా, దానివల్ల ప్రతి ఒక్క దానికి ఫొటోస్ తీయడము అట్లా చాలా పని ఉంటుంది మాకు. టూ డేస్ శారీస్ తేయడానికి ఒక వన్ డే పడితే, వన్ డే అయితే ఇవన్నిటికి ఫొటోస్ తీయాలి మనం. ఫొటోస్ దీంట్లో అయితే ఈ ఇవన్నీ ఉన్నాయి, ఇప్పటి వరకు అయితే ఉన్నాయి. దీంట్లో త్రీ షేడ్స్ ఉంటాయి. హార్ట్ సింబల్నే డార్క్ ఉంటాయి, లైట్ ఉంటుంది, ఇంకొక లైట్ కలర్ అనమాట. ఇవైతే సింగిల్ పీసే, ఎందుకంటే ఆల్రెడీ ఉంది మా దగ్గర. ఇంకోటి తెచ్చుకున్నాము శాంపిల్ శాంపిల్ లాగా. ఇదే అనేది శాంపిల్ పీస్ లాగా. కొన్ని మాకు బాగా అనిపిస్తే మళ్ళీ తెచ్చుకుంటాం అన్నమాట. శాంపిల్ లాగా ఇస్తారు వాళ్ళు మాకు.
ఇవి కూడా ఉన్నాయి అనుకుంటా, ఫోర్ నైంటీ నైన్ ఇవి కూడా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. అండ్ నెక్స్ట్ కూడా ఇవి డైలీ వేర్ పక్కన ఉన్నాయి కదా, బాందిని స్టైల్లో జిగ్జాగ్ డిజైన్స్ ఉన్నాయి కదా, అవి కూడా రెండు బండల్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా రెండు బండల్స్. ఇవి ఏవైనా కానీ మీకు ఫోర్ నైంటీ నైన్ అనమాట. దాంట్లో అయితే పక్కన ఉన్నాయి కదా జిగ్జాగ్ బండల్, ఇది మా పాప తీసింది కదా, ఇది ఇది కూడా దీంట్లో అయితే మీకు జరీ లైన్స్ వస్తాయన్నమాట. ఏ చీర కలర్ ఉంటే ఆ చీర కలర్ జరీ లైన్స్ వస్తాయి. ఇది రెడ్ ఉంది కదా, కొంచెం గోల్డెన్ కలర్, కింద ఎల్లో ఉంది కదా, ఎల్లో గోల్డెన్ జరీ, పింక్ ఉంటే పింక్ జరీ లైన్స్ వస్తాయి. చాలా బాగుంటాయి. కొంచెం ఫ్యాన్సీ లా కూడా వాడుకోవచ్చు మీరు, చిన్న చిన్న దానికి ఏదైనా బయటికి వెళ్ళాలన్నా కూడా. ఇదైతే రఫ్ అండ్ టఫ్ డైలీ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో ఇవి హార్ట్ సింబల్ బాగా ట్రెండ్ అవుతున్నాయి అన్నిట్లో మనకు, అందు గురించి ఇవే ఎక్కువ తెచ్చామన్నమాట. అసలు వెళ్ళిందే మేము దీని గురించి, ఇంకా దానివల్ల ఇంకా ఇంకా ఒకటే తీసుకొస్తే బాగుండదు కదా మనకు, ఇంకొక రెండు మూడు వెరైటీస్ అట్లా తెచ్చుకున్నాం అన్నమాట. దీంట్లో కూడా మీకు బాంది జరీ జిగ్జాగ్స్ ఉన్నాయి కదా, జిగ్జాగ్స్ దాంట్లో ఒక చీరకు చాలా పేర్లు ఉంటాయి. ఇంకా మనకు ఎవరికి ఎలా అర్థమైతే అలా చెప్పుకోవచ్చు అనమాట. దీని అయితే జిగ్జాగ్ అంటారు, బాందిని అంటారు, చాలా అంటారు. దీంట్లో కూడా టూ టూ కలర్స్ ఉన్నాయి. ఇవి ఏదైనా సరే మీకు ఫోర్ నైంటీ నైనే. మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. పట్టు అయితే నేను మీకు కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, అప్పుడు నేను మీకు దాని ప్రైస్ చెప్తాను. దీని తర్వాత పట్టు కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ చూసుకుంటున్నాము కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది మనకు అక్కడ కూడా చూసి తెచ్చుకున్నాము. ఇంకా మేము కొత్త కొత్త కదా, మాకు ఒకసారి రెండుసార్లు అలా మిస్టేక్స్ అయినాయి అనమాట. చూసి తెచ్చు తెచ్చుకోలేదు. ఎక్కువ అయితే ఏం రావు, కొంచెం తక్కువనే వస్తాయి అనమాట. దానివల్ల మనకు ప్రాబ్లం వస్తుంది. అంటే ప్రాబ్లం అంటే మనం తీసుకున్న వాళ్ళకు వాళ్ళు నమ్మరు కదా, ఇంటికి వెళ్ళినాక మనం ఏమైనా తక్కువ చెప్పొచ్చు. అక్కడ ఉన్న వరకు స్టార్టింగ్లో మాకు కూడా తెలియదు కాబట్టి ఒక రెండుసార్లు అలా మిస్టేక్ అయిపోయింది. కాకపోతే మాకు దొరికిన వాళ్ళైతే మంచిగా ఉన్నారు పాపం, మంచిగా మేము ఇట్లా చెప్పినా కూడా చూసి ఓకే మాదే మిస్టేక్ అని అది చేసేస్తారనమాట. ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాం అన్నీ. మనకి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంటే అలాంటివి తెచ్చుకోవాలి. మన ఏరియాలో అయినా ఆన్లైన్ అయినా ఎలాంటివి పోతే అలాంటివి తెచ్చుకోవాలి. అండ్ దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కాబట్టి చాలా మనకు ఈజీగా అయిపోతుందంట అయిపోతున్నాయి. దాదాపు మాకు ఒక వన్ వీక్ కూడా ఉండట్లేదు అనమాట. డైలీ వేర్కి పోయి ఫ్యాన్సీ పట్టు అయితే వన్ వీక్ కూడా ఉండలేవు. ఆ లోపలే ఏదో ఒకటో రెండు మిగులుతున్నాయి అంతే. చూడండి, ఇవైతే ఇప్పుడు కలంకారీ బాగా ట్రెండ్ అవుతుంది కదా, పట్టులో కలంకారీ అనమాట. నెమలి డిజైన్స్ వస్తాయి అన్నీ. గ్రీన్ కలర్ అయితే ఒకటే శారీ తెచ్చాము. ఈ పింక్ అంటే light pink and dark pink ఉంది. ఇది ఒక పింక్ సారీ ఎల్లో ఎల్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది రామా గ్రీన్ కలర్ అంటారు కదా దాన్ని, అది కూడా ఒకటే పీస్ ఉంది.
ఒక మూ రెండు చీరలు సింగిల్ సింగిల్ అనమాట. గ్రీన్ కలర్ అండ్ ఈ బ్లూ రామా బ్లూ కలర్, ఇదైతే సింగిల్ కలరే. ఒక మూడు చీరలు సింగిల్ కలర్, ఇంకొక మూడు కలర్ కలర్ చీరలు రెండు రెండు ఉన్నాయన్నమాట. మనకు ఆన్లైన్ కాబట్టి ఒక కలర్కే ఒక కలర్ శారీ మనకు పది మందికి నచ్చొచ్చు, వంద మందికి నచ్చొచ్చు. అందుగురించే ఒక రెండు డబల్ కలర్ తీసుకొచ్చాము. ఇది రెండు ఎల్లో కలర్ అనమాట, లెమన్ ఎల్లో అంటారు దీన్ని. ఇంకొకటి లైట్ షేడ్లో కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు చూస్తేనే అర్థమైతే ఎంత సాఫ్ట్గా ఉందో. పట్టుల బాంది బాందిని అంటారు దీన్ని. చూడండి, ఇది కూడా పట్టులో పింక్ ఉన్నాయి. పింక్లో టూ కలర్స్ ఉన్నాయి ఇవి కూడా. దీంట్లో మనకు బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. లోపల చూడండి, అదే బ్లౌజ్ సేమ్ అలానే వస్తుంది బ్లౌజ్ కూడా. మేము ఆల్రెడీ అన్నీ ఇప్పి చూసి చెక్ చేసాం అనమాట. ఎందుకంటే కస్టమర్కి పోయినాక మళ్ళీ మనకు ఎలాంటి కంప్లైంట్స్ రావద్దని రావద్దని అన్నీ చెక్ చేసుకుంటాము. మాకు కూడా మళ్ళీ లాస్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, దానివల్ల అన్నీ చెక్ చేసుకుంటాము. రాగానే ఫస్ట్ అదే చెక్ చూసుకుంటాము. ఎంత టైర్డ్ అయిపోయినా సరే ఫస్ట్ అది అన్నీ చెక్ చేసుకున్నాకనే మేము దాన్ని పబ్లిష్ చేస్తామన్నమాట. ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే అది లేదనుకుంటే ప్రాబ్లం అవుతుంది కదా, దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఇంకొక లైట్ కలర్. ఫస్ట్ ఇది కొంచెం డార్క్ లైట్ ఉంటుంది, ఇది డార్క్ కలర్ అనమాట. టూ కలర్స్ ఉంటాయి. ఇది కూడా చాలా మంచి కలర్ ఉంది చూడండి, అందుకోసమే టూ తీసుకున్నాను. ఇది కూడా మనం రిక్వైర్ని బట్టి ఇలాంటి హండ్రెడ్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఫిఫ్టీ తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనకు కస్టమర్ ఒకటేసారిని చాలామంది అడిగితే దాన్ని బట్టి ఇంకా మనకు కావాలంటే కూడా మనం మళ్ళీ తెచ్చుకోవచ్చు. మాకు అవసరం పడితే వన్ వీక్లో అలా స్టాక్ అయిపోతే మళ్ళీ కూడా తెచ్చుకుంటాము. వన్ వీక్ అయినా టూ డేస్లో త్రీ డేస్ అయిపోయినా కూడా మళ్ళీ కావాలని ముందే చెప్పొస్తాం అనమాట. బల్క్లో ఉంటేనే తీసుకుంటాము, మాకు ఎప్పుడు ఎన్ని అవసరం పడుతుందో తెలియదు కదా. ఇవన్నీ అయితే పట్టు శారీ చూడండి, ప్యూర్ పట్టు శారీస్. దీనికైతే వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇవైతే అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ తెచ్చాము మేము. దీని కాస్ట్ అయితే చెప్పను మీకు, ఎందుకంటే కావాలనుకున్న వాళ్ళే నాకు కామెంట్ చేయండి, చెప్తాను మీకు. దీనికైతే ఫుల్ వర్క్ బ్లౌజు చూడండి. ఇప్పుడైతే ఇలా కట్ వర్క్ డిజైన్ చాలా ట్రెండ్ అవుతుంది. మొత్తం స్టోన్ వర్క్, జరీ వర్క్, ఇదంతా మొత్తం ప్యూర్ జరీ వర్క్. శారీ నిండా కూడా మీకు బూటా వర్క్ వస్తుంది. ఇది కూడా ఫుల్ బూటా జరీ, పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, చాలా మంచి కలర్ ఉంది. నేను తీసుకుంటే ఎలాంటి కలర్స్, ఎలాంటి డిజైన్స్, ఎలాంటి క్వాలిటీ తీసుకుంటానో అలా సెలెక్ట్ చేసి మరీ తెచ్చుకున్నాను అనమాట, నా కోసం అన్నట్టుగానే. కాకపోతే నా కోసం కాదు, మీకోసమే అవన్నీ. చూడండి, ఇది కూడా చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో. దీంట్లో అయితే టూ కలర్స్, అంటే కలర్స్ ఏముంటుంది, డిజైన్ వేరేగా ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే, క్వాలిటీ కూడా చాలా నచ్చింది నాకు. దానివల్ల ఇంకా తీసుకున్నాను అనమాట. ప్రైస్ ఎంత అయినా సరే అని మన కస్టమర్కి కూడా మంచి క్వాలిటీ శారీస్ ఇవ్వాలి రీజనబుల్ ప్రైస్లోని. చూడండి మొత్తం జరీ వర్కే, ఇదంతా జరీ, ప్యూర్ జరీ మొత్తము. క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, పింక్ రాణి కలర్ అంటారు దీన్ని. సిల్వర్ జరీ వరకు ఇదైనా దాని కింది అయినా అన్ని కలర్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఆ డైలీ వేర్ గురించి అయితే చెప్పాను కదా, దాంట్లో కూడా మీకు ఏది కావాలన్నా అది ఏదైనా సరే మీకు ఫోర్ నైంటీ నైన్. ఇదైతే మీకు సపరేట్గా చెప్తాను, మీకు కామెంట్ చేయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనకు దసరా, నవరాత్రులు, దీపావళి చాలా ఫెస్టివల్ ఉన్నాయి కదా, మనకు నచ్చిన కలర్ ఎవ్వరు తీ కట్టుకొని ఎవరి దగ్గర లేని కలరే వేసుకుంటేనే బాగుంటుంది మనకు. అలా డిఫరెంట్గా కనిపించాలి అందరికన్నా, మనమే స్పెషల్గా ఉండాలి.